డ్రగ్స్ వాడుతున్న డాక్టర్లు ఆరోగ్య వ్యవస్థకు ముప్పు. డాక్టర్లే ప్రజలకు చెప్పాల్సినవే, డాక్టర్లే డ్రగ్స్ తీసుకుంటున్నారు. ఏమో ఉంటుంది చూడు ముచ్చట, ఇగ్రం చెప్పే ఈ రక్క అంటే ఆ నిడిచి ఇంకొకరిని బట్ట అన్నట్టు కాబట్టి ఇగ్రం చెప్తున్నారు అనమాట ఈనాడు డాక్టర్లు. బుద్ధి చెప్పమ్మా అంటే ఆ నిడిచి ఇంకొకరిని బట్ట అన్నట్టు ఇగో చూడు కథ ఎట్లుందో గట్లనే ఉంది సేమ్. సోయి చెప్పురా నాయన డాక్టర్లు మీరు జర ప్రజలకు అవగాహన చెప్పుర్రి, డ్రగ్స్ మీద అవగాహన చెప్పాలి, డ్రగ్స్ వాడితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, సో ఎడిక్ట్ అయితే ప్రాబ్లమ్స్ అయితే అని చెప్పాల్సింది పోయి ఇక వీళ్ళు సోయలేని డాక్టర్లే ఈనాడు డ్రగ్స్కి అలవాటు పడుతుంటే వీళ్ళు ఏం డాక్టర్లు, ఎక్కడ డాక్టర్లు, ఎట్లా డాక్టర్లు లేరు మీరు. ఈ డాక్టర్ల వల్ల ప్రజలకు కూడా ముప్పే. వీళ్ళు డ్రగ్స్ ఎడిక్ట్ చేసేటటువంటి మెడిసిన్స్ ఇచ్చుకుంటా ఈనాడు చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు ప్రజలు. ప్రజలను కూడా లొంగ తీసుకుంటారు వీళ్ళు, సామాన్య ప్రజలను కూడా డ్రగ్స్ ఎడిక్ట్ చేసి లొంగ తీసుకుంటారు వీళ్ళు. ఈ డ్రగ్స్ అంత డేంజర్ ఇవి. కఠినంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, హాస్పిటల్ సీజ్ చేయాలి. ఈ డాక్టర్లు ఏదైతే వీళ్ళు ఎంబీబీఎస్ చేసినా లేదా కనుక్కొని ఎంబీబీఎస్ సర్టిఫికేట్ కూడా సీజ్ చేయాలి. వీళ్ళు ఎక్కడ తిరగకుండా చేయాలి అసలు హాస్పిటల్ పోటీ. వీళ్ళ వల్ల చాలా సమాజానికి చాలా ప్రమాదం. వికారాబాద్ జిల్లా కేంద్రంలో గంజాయి కలకలం. డాక్టర్ల వ్యక్తిగత జీవిత సమస్యలు, రోగాలపై ప్రభావం, డాక్టర్లపై ఉన్నతాధికారుల పర్యవేక్షణ కరువు. వికారాబాద్ పోలీసుల పట్టణంలో ఆ సోదాలను నిర్వహించగా గంజాయితో పట్టుబడ్డ ఓ డాక్టర్ పోలీసుల అదుపులో డాక్టర్ ప్రదీప్ కుమార్ గౌడ్ అంటే చూడాలి. ఏం నవ్వుతూరా నాయన, మంది సంసారాలు ఖరాబ్, మంది జీవితాలు ఖరాబ్ చేసి ఇంకా నవ్వుతున్నావు. వికారాబాద్ పట్టణంలో అతిరా అనే ఓ ప్రైవేటు హాస్పిటల్ నడుపుతున్న డాక్టర్ ప్రదీప్ కుమార్ గౌడ్ నుంచి సుమారు అరవై ఐదు గ్రాముల గంజాయి స్వాధీనం కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. డాక్టర్ కారులో గంజాయి స్వాధీనం చేసుకున్నది నిజమే. మీడియాతో వికారాబాద్ సిఐ భీమ్ కుమార్ వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఓ ఫార్చ్యూన్ వాహనంలో గంజాయి దొరికింది పోలీసులకు. పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తున్న సమయంలో గంజాయితో పట్టుబడ్డాడు ఓ ప్రైవేట్ ఆసుపత్రి డాక్టర్. వికారాబాద్ పట్టణంలో ప్రైవేట్ హాస్పిటల్ నడుపుతున్న డాక్టర్ వాహనం నుంచి సుమారు అరవై ఐదు గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. వికారాబాద్ లో డాక్టర్ల మధ్య విభేదాలు రావడంతో ఇలా జరిగిందని పలువురు అనుకుంటున్నారు. పోలీసులు గంజాయితో పట్టుబడిన సంఘటనలో కేసు నమోదు. ఏది డాక్టర్ల మధ్య విభేదాలంటే బ్లడ్ టెస్ట్ చేయరు, బ్లడ్ టెస్ట్ శాంపుల్స్ దొరికిపోతాడు కదా. సరే అట్లా అనుకున్నా కానీ బ్లడ్ టెస్ట్ చేస్తే అయిపోతుంది కదా. దర్యాప్తు చేస్తున్నట్టు మీడియాకు వెల్లడించారు సిఐ భీమ్ కుమార్ తెలిపారు. ఆ జిల్లాలో వైద్యులు విచ్చలవిడిగా డ్రగ్స్ వాడుతున్నట్లు సమాచారం. ఈ నెల ఎనిమిదవ తేదీన మా సత్యమేవ జయతే తెలుగు దినపత్రిక ముందు వార్తా కథనం ప్రచురించడం జరిగింది. మేము అన్నది అనుకున్నట్టుగానే మా సత్యమేవ జయతే దినపత్రిక డాక్టర్లు ఆ గంజాయి డ్రగ్స్ వాడుతున్నారని అండర్ గ్రౌండ్ వర్క్ చేసి తెలుసుకొని పత్రికల్లో న్యూస్ ఇవ్వగానే జిల్లాల్లోని పోలీసులు యంత్రాంగం అప్రమత్తమై బుధవారం తనిఖీలు నిర్వహించగా డాక్టర్ల అసలు నిజ స్వరూపాలు బయటపడుతున్నట్టు. ఈ పట్టుకొని మొత్తం డీటెయిల్స్ తీయాలి, అసలు డ్రగ్ ఎట్లా వస్తుంది, ఇంక ఏ డాక్టర్లు దీంట్లో ఆ ఉన్నారు, ఈ లింక్ లాగితే మొత్తం అంతా డాక్టర్ల కథ అంతా బయటపడుతుంది.
సత్యమేవ జయతే ఎఫెక్ట్ మనం చూసుకోవచ్చు. డ్రగ్స్ వాడుతున్న డాక్టర్లు ఆరోగ్య వ్యవస్థకు ముప్పు. డాక్టర్ల వ్యక్తిగత జీవిత సమస్యలు రోగులపై ప్రభావం, ఆ డాక్టర్లపై ఉన్నతాధికారుల పర్యవేక్షణ కరువు, జిల్లాలో వైద్యులు విచ్చలవిడిగా డ్రగ్స్ వాడుతున్నట్లు సమాచారం అన్నట్టు మనం చూస్తాం. సో ఖచ్చితంగా ఈ డాక్టర్ ఎవరైతే ఉన్నాడో ఈ సర్టిఫికేట్ తీసుకోవాలి, సీజ్ చేయాలి, ఏ హాస్పిటల్లో డ్యూటీ చేయకుండా చేయాలి మొత్తం మీద. ఏం డాక్టర్ ఏడుకెళ్ళి తయారయ్యారు మీరు డాక్టర్?